విశాఖపట్నం కేంద్రం. భక్తిరంజని, సౌందర్యలహరి, ముకుందమాల, దమ్మపదం అంశాలు. ముందుగా సౌందర్యలహరి.
గిరామాహుర్దేవీ గిరామాహుర్దేవీ ద్రుహిణగృహిణీ ఆగమవిదో హరే పత్నీం పద్మాం హరే పత్నీం పద్మాం హర సహచరీ హరే పత్నీం పద్మాం హర సహచరీం అద్రితనయా తురీయా కాపి త్వం తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమా తురీయా కాపి త్వం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషీ పరబ్రహ్మ మహిషీ పరబ్రహ్మ మహిషీ.
అమ్మ అసలు స్వరూపం ఏమిటో ఈ శ్లోకంలో నిరూపింపబడింది. పరబ్రహ్మ మహిషి, పరమాత్మ అయిన పరమేశ్వరిని పట్టమహిషి అయిన పరమేశ్వరి, ఆగమ విధ వేదవేత్తలు నిన్ను ద్రుహిణ గృహిణీం గిరాం దేవీం సృష్టికర్త అయిన బ్రహ్మ యొక్క భార్య అయిన వాగ్దేవి గారు, హరే పత్నీం పద్మాం విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి గారు, హర సహచరీం అద్రితనయాం శివుని భార్య అయిన పార్వతీదేవి గారు ఆహుహు చెప్తారు. మరి త్వం నువ్వు ఈ ముగ్గురి కంటే వేరైన దానివై దురధిగమ నిశ్చీమ మహిమ అవధులు లేని శక్తి కలిగిన కాపి చెప్పశక్యం కాని ఒకానొక తురీయా నాలుగవది అయిన మహామాయా మహామాయా స్వరూపిణివై విశ్వం భ్రమయసి సమస్త ప్రపంచాన్ని త్రిప్పుతున్నావు అని అర్థం. అమ్మా పరమేశ్వరి, వేదవేత్తలు నిన్ను చతుర్ముఖ బ్రహ్మ భార్య అయిన సరస్వతీదేవిగా చెప్తారు. అలాగే శ్రీమన్నారాయణి అర్ధాంగి అయిన లక్ష్మీదేవిగా కూడా వర్ణిస్తారు. ఆ ప్రకారంగానే పరమశివుని పట్టమహిషి అయిన పార్వతీదేవిగా కూడా స్తుతిస్తున్నారు. కానీ ఈ ముగ్గురి కంటే నువ్వు వేరైన దానివి, నాలుగవ దానివి. నీ శక్తి ఇంత అంత అని చెప్పశక్యం కానిది. మహామాయా స్వరూపిణివైన నువ్వు సమస్త విశ్వాన్ని గిరగిర త్రిప్పుతున్నావు అని తాత్పర్యం. ఆగమవేత్తలు సరస్వతిని, లక్ష్మిని, పార్వతిని పరమేశ్వరిగా వర్ణిస్తారు. ఈ జగజ్జనని అయిన త్రిపుర సుందరి ఆ ముగ్గురి కంటే భిన్నురాలు, నాలుగవది. ఈ ముగ్గురిని కూడా శాసించే పరాశక్తి స్వరూపిణి. ఆమె శక్తికి ఎల్లలు లేవు. ఎత్ర వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అనే ఉపనిషద్ వాక్యానికి ఈ పరదేవత పరమలక్ష్యం అనదగ్గది. కూర్మ పురాణంలో ఆ తల్లి అనంతమైన ప్రకృతి యందు లీనమై ఉంటుంది అని అనంతం ప్రకృతో లీనం దేవ్యాస్తత్పరమం పదం అని పేర్కోబడింది. ఆ జగన్మాత హిమవంతునితో సృష్టి అంతటా లోపల బయట కూడా తాను ఎల్లప్పుడూ వ్యాపించుంటానని, తనకంటే వేరేనిది సమస్త సృష్టిలో ఏ చిన్న వస్తువు లేనే లేదని దేవి భాగవతంలో ఇలా విశదీకరించింది. అంతర్బహిశ్చ తత్స్వరం వ్యాప్యాహం సర్వదా స్థిత నతదస్తి మమాత్యక్తం వస్తు కించిచ్చరాచరం. ఆ తల్లి మాయాస్వరూపిణి, సృష్టి స్థితి లయకారిణి. నృసింహదాపని ఉపనిషత్తులో మాయావా ఏషా నారసింహి సర్వమిదం సృజతి సర్వమిదం రక్షతి సర్వమిదం సంహరతి అని వివరింపబడింది. దుర్గా సప్తశతిలో కూడా ఆ పరదేవత త్వయైతద్ధార్యతే విశ్వం త్వయైతత్సృజతే జగతు త్వయైతత్పాల్యతే దేవి త్వమత్సి అంతే చ సర్వదా అని వర్ణింపబడింది. ఈ విధంగా పరాశక్తి మాయా స్వరూపిణి అయి సమస్త లోకాల్ని భ్రమింపజేస్తోంది. నాలుగవ తల్లి ఎవరో కాదు, పోతన గారు వర్ణించిన ముగురమ్మల మూలపుటమ్మ.
అంటే మూల ప్రకృతి. లలితా సహస్రనామాల్లోని ఆదిశక్తి, అమేయాత్మ, తుర్యా, నిస్సీమ మహిమ, మహాశక్తి అనే నామాలకి సౌందర్యలహరిలోని శ్లోకం వ్యాఖ్యాప్రాయం అనదగ్గది.
సౌందర్యలహరి విన్నారు. ఇప్పుడు ముకుందమాల.